ఎస్, ఈరోజు దేశవ్యాప్తంగా రిపబ్లిక్ డే సంబరాలు జరుపుకుంటున్న వేళ యాక్చువల్గా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏంటంటే మాంసం మద్యం దుకాణాలు ఈరోజు బంద్ చేయాలి, యాక్చువల్గా మూసేయాలనేసి గవర్నమెంట్లో యాక్ట్లో కూడా ఉంది. కానీ విశాఖపట్నంలో కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఈ మాంసం దుకాణాలు తెరిచి విక్రయాలు చేస్తున్నారు వ్యాపారులు. సో వీటి మీద ఏంటంటే గవర్నమెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ అధికారులు అసలు పట్టించుకోవట్లేదు. ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కనుక ఇమీడియట్గా వెళ్ళి యాక్షన్లు తీసుకున్నారు తప్ప వీళ్ళ తాలూకా నిఘా అనేది లేదు. దాంతో ఏంటంటే ఈ యజమానులు ఏంటంటే వాళ్ళ వ్యాపారాలు మా వ్యాపారాలు మావే అనే విధంగా ఏంటంటే మాంసం దుకాణాలన్నీ కూడా తెరిచి కొన్ని కొన్ని ప్లేసుల్లో మాత్రమే, విశాఖపట్నం అన్ని ప్లేసులు అని చెప్పట్లేదు, కొన్ని ప్లేసుల్లో మాత్రమే ఈ మాంసపు దుకాణాలు తెరిచి వ్యాపారం చేసుకుంటున్న వైనం live9 కళ్ళపడింది. సో అందుకని ఏంటంటే ఈ ఈ ఫొటోస్ మేము ఇస్తున్న న్యూస్ కరెక్ట్ కాదనేసి మీ అందరికీ డౌట్ ఉండొచ్చు, కానీ ఈ ఫొటోస్ని కూడాను మేము పబ్లిష్ చేసి మీకు అందరికీ చూపించడం జరుగుతుంది. సో ఇప్పటికైనా ఏంటంటే ఈ ప్రభుత్వ అధికారులు స్పందించి ఇటు ఇటువంటి అమ్మకాలను నియంత్రించే విధంగా యాక్షన్ తీసుకుంటారని live9 కోరుకుంటుంది.